రాధా.
చెప్పండి.
నేను రావడానికి 2 రోజులు టైం పడుతుంది. పాప నువ్వు జాగ్రత్త.
అలాగే, వెళ్ళంగానే ఫోన్ చేయండి.
సరే.
వేళకి భోజనం చేయండి, మర్చిపోకండి.
ఓకే. బాయ్రా తల్లి.
బాయ్ నానా.
అమ్మా శివాని.
ఆ నానా.
ఒకసారి బయటికి రామ్మా.
ఆ వస్తున్నా నానా.
వైజాగ్ వెళ్తున్నాను కదా, ఏం తీసుకురాను?
సముద్రం తీసుకురండి నానా.
<laughs> సముద్రం తీసుకురాలేను కానీ సముద్రంలో దొరికే చేపలు తీసుకొస్తాను.
అవి ఇక్కడ కూడా దొరుకుతాయి కదా నానా.
సముద్రపు చేపలు రా.
అంత బాగుంటాయా నానా? సరే చూద్దాం.
అమ్మా, ఈ 500 ఉంచు, అమ్మకు తెలియని. సరేనా?
ఓకే నాన్న.
వచ్చేదాకా ఇదే వాడుకో.
ఓకే.
సరే నాన్న, బాయ్ తల్లి.
బాయ్ నానా.
బాయ్ నాన్న.
నానా బాయ్.
ఓకే ఓకేరా.
శివాని.
హా అమ్మా.
ఇదిగోమ్మా జ్యూస్ తాగు. నా బంగారు తల్లి.
రాధక్క.
ఎంత కష్టపడుతున్నావో.
ఇది.
రాధక్క. రాధక్క.
ఏంటి సావిత్రి ఇలా వచ్చారు?
మేమిద్దరం ఒక పెళ్ళికి వెళ్తున్నాం. దీనికి రేపు ఎగ్జామ్ ఉందంట, చదువుకుంటా అంటుంది. ఈ రాత్రికి మీ ఇంట్లోనే ఉంచుకోండి, రేపు మార్నింగ్ వచ్చి నేను పికప్ చేసుకుంటాను.
అయ్యో దాందే ఉంది సావిత్రి, పర్లేదు నేను చూసుకుంటాను. మీరు నిశ్చింతగా వెళ్ళండి. రారా.
బాయ్.
బాయ్ మా.
శివాని, ప్రతిమ, డిన్నర్ కంప్లీట్ అయింది, రండి భోంచేద్దాం.
ఆంటీ.
ఆ అమ్మా వస్తున్నా.
ఏం చేశారా ఆంటీ?
ప్రతిమ, నీకోసం స్పెషల్గా ఫ్రై చేశా.
ఓ thank you aunty. గుమాలిస్తున్నాయి ఆంటీ వంటలు.
చట్నీ వేయినా?
ఆంటీ. ఇదేంటి ఆంటీ?
ముందు చట్నీ వేసుకో నాన్న.
ఆంటీ
తిను తిను, నీకు నచ్చింది కడుపు నిండా తిను.
ఇదేంటి?
పాలకూర నాన్న, వేయినా?
తనకై కొంచెం.
మీకెలా తెలుసా ఆంటీ నాకు ఈ కర్రీ ఇష్టమని?
మీ అమ్మ వెళ్ళాక ఫోన్ చేసి చెప్పిందిలే.
ఓ.
తిను.
అబ్బా ఆంటీ, మీ కూరలు చాలా బాగున్నాయండి.
మా అమ్మకి అంతగా వంటలు చేయడం రాదా ఆంటీ? మా నాన్న అయితే చెప్పు నాన్ వెజ్ ఇరగ తీసేస్తాడు. మీరు ఒకరోజు మా ఇంటికి భోజనానికి రావాలా ఆంటీ? మా నాన్న చేసే నాన్ వెజ్ ఖచ్చితంగా తినాలి, అస్సలు మర్చిపోరు అనుకోండి.
సరే. ఏయ్, తినేటప్పుడు కూడా ఫోన్ ఏంటి? పక్కన పెట్టు. ఎన్నిసార్లు చెప్పాలి?
సారీ మా. వేసుకుంటావా ఇంకేమన్నా?
వద్దు.
నువ్వేంటి రేపు ఎగ్జామ్ ఉందన్నావు కదా, వెళ్ళి చదువుకో వెళ్ళు.
ఏం కాదులేండి ఆంటీ, చదివేశాను మొత్తం.
అరే
అయ్యో,
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి చదువుకో వెళ్ళు.
సరే ఆంటీ.
ప్రతిమ, పాలు తాగు.
లేదా ఆంటీ, కొంచెం రాసుకునేది ఉంది, తర్వాత తాగుతా.
సరే, ఇక్కడ పెడుతున్నాను, తాగి పడుకో, సరేనా?
అక్కడ పెట్టండి ఆంటీ. హా.
హలో నాన్న, ప్రయాణం బాగా జరిగిందా?
ఏరా.
ఏయ్, ఎవర్రా మీరు?
ఏయ్ ఏయ్, మర్యాదగా చెప్పు, బీరువా తాళాలు ఎక్కడున్నాయి? చంపి పడేస్తా. ఏయ్ చెప్పు.
ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి.
రేయ్, ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నాయంటే చూడరా.
వెళ్తున్నా.
చంపి పడేస్తా.
రేయ్ దొరికాయిరా.
టైం అయింది నాన్న.
ఇక్కడే ఉండు, సైలెంట్గా ఉండు, కదిలేమంటే చంపేస్తా.
అమ్మా ఏమైందమ్మా? అసలు ఇదేంటమ్మా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏమైందమ్మా? అమ్మా ఏమైందమ్మా? ఈ మచ్చలేంటమ్మా? అమ్మా
ఆగు, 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 ఆగు.
అమ్మా ఏమైందమ్మా చెప్పు.
కానీ కానీ త్వరగా కానీ, తొందరగా కానీ.
రేయ్ ఎవరన్నా వస్తారేమో. రేయ్ రా, తొందర్రా.
వస్తున్నా వస్తున్నా.
ఏయ్ కదలకో. తీసుకున్నావు మొత్తం?
తీసుకున్నాను రా.
మొత్తం తెచ్చావు కదా.
పద.
అదరా.
అమ్మా ఎవరమ్మా వీళ్ళు?
రేయ్ ఆగరా
ఏంట్రా? రే రే, ఈ టైంలో ఏంట్రా? మనం వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తున్నదేంట్రా?
ఆగరా, చాలా గ్యాప్ వచ్చింది. పిల్ల పెటపెట్టలాడుతుంది, ఒక చూపు చూసి వస్తాను.
ఇప్పుడు ఇదంతా అవసరమా? ఏం మనిషివిరా నువ్వు?
ఏయ్, మీకు కావాల్సినవి తీసుకున్నారుగా, మర్యాదగా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
ఏంటే
అమ్మా
ఏయ్, మీకే చెప్పేది, ఇంకేమైనా కావాలంటే తీసుకెళ్ళండి, నా పాప జోలికి మాత్రం రాకండి. ప్లీజ్ రా, మీకు దండం పెడతాను.
చాలా కాలమైంది, చాలా ఆకలిగా ఉంది. నా ఆకలి ఎలా తీరుతుంది?
నీ ఆకలి తీరాలి అంతే కదా, నన్నేమైనా చేసుకో.
పోవే సెకండ్ అడదానా.
ఏయ్ ఆగవే.
ఏయ్ రావే.
అమ్మా అమ్మా
ఏం చెయ్యొద్దురా, నా బిడ్డ బతుకు నాశనం చెయ్యొద్దు.
ఏయ్
వదలరా,
ఆగవే.
వదులు
వద్దురా రే, వద్దురా, నా బిడ్డనేం చెయ్యొద్దురా. అయ్యో ఏం చెయ్యొద్దురా నా బిడ్డని,
అమ్మా.
వద్దురా రే, నేను నీకే రా రే, ఏం చెయ్యొద్దురా, వద్దురా రే, అయ్యో వద్దురా.
కానీరా.
ఏయ్, ఏయ్, ఏంటి?
ఏంటే నువ్వు? నిన్ను తల్లి. రేయ్ వచ్చారా? అమ్మాయి కరెక్టే వచ్చు. ఏమి కొట్టేసిందిరా, రారా.
వస్తున్నాను రా.
రేయ్ ఆగండ్రా, రేయ్
అబ్బా.
రేయ్ ఆగండ్రా, దొంగ వెధవల్లారా. ఆంటీ మీకేం కాలేదుగా?
Thanks Pratima.
మీ అమ్మ నిన్ను నాకు అప్పగించెళ్ళింది. నిన్నెలా కాపాడాలా అని చెప్పి చాలా కంగారు పడ్డానమ్మా. ఆ దేవుడి దయ వల్ల నువ్వే మా ఇద్దరి జీవితాలు కాపాడు. చాలా thanks అమ్మా.
అయ్యో ఏం కాదులేనా ఆంటీ.
అవును, నీకు ఫైటింగ్ వచ్చా?
అది ఫైటింగ్ కాదక్క, కరాటే.
ఓహో.
ఇలాంటి మృగాలు అడుగడుగునా ఎదురవుతారని మా నాన్న నాకు కరాటే నేర్పించారు. మీరు కూడా మీ పిల్లల ఆత్మరక్షణ కోసం ఇలాంటి విద్యలో ఏదో ఒకటి నేర్పించండి.